మనకు ఇటు సైడ్ వచ్చేసి మనకు మీరు వైకే ఇది వాయేంద్ర గ్రాన్యూల్స్ రూటెక్స్ వాడింది.
వాడే వాడింది.
ఇది ఎన్ని రోజులు డిఫరెన్స్ ఇది? ఇది
ఇది పది రోజుల ముందర,
మీకంటే పది రోజుల ముందు ఆయన ఎట్టుంది?
పది రోజుల ముందు.
ఇది పిలకలు లేవు, ఏం లేవు. అంటే మీకు ఇక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది డిఫరెన్స్. దీనికి మనకు వాడిన దానికి వాడిన దానికి. ఇది మనది వాడింది, ఇది వాడింది, ఎంత డిఫరెన్స్ ఉంది. ఇంకా తెగులుంది, ఎక్కడ పిలకలు లేవు. మనకి ఇట్లా ఉంటే దిగుబడి తగ్గిపోతే వేస్ట్, మనం వేసిన ఖర్చులు కూడా రావు.
ఇట్లుంటే మనది.
ఇక్కడ ఉంటే మనం ఒకసారి ఇది కౌంట్ చేయండి, ఇది పిలకలు ఎన్ని ఉన్నాయో చూద్దామండి. ఒకటిసారి కౌంట్ చేయండి, అవి అవి ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయండి. అది
ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు.
నలభై ఒకటి, నలభై రెండు అంటే ఒక్క పిలకలో వచ్చేసి నలభై రెండు, ఒక ఒక మొక్కలో నలభై రెండు పిలకలు వచ్చినాయి.
నలభై రెండు పిలకలు వచ్చినాయి.
అంటే దాదాపు మ్యాక్సిమం అన్ని చోట్ల అట్లనే ఉంది. అంటే ఒక ఒక చోటే కాదు, మ్యాక్సిమం <coughs> పొలం మొత్తం అట్లనే ఉంది,
మొత్తం అట్లే ఉంది. ఇంకా పొలం మొత్తం అట్లే ఉంది.
అన్ని పిలకలు ఉన్నాయి. దాదాపుగా ఫార్టీ అంటే నలభై దాకా యావరేజ్గా ముప్పై ఐదు నుండి నలభై మధ్యలో ప్రతి ఒక్క ఒక మొక్కలో.
నలభై దాకా ప్రతి ఒక్క దాంట్లో.
అంటే మంచి దిగుబడి వస్తుంది మనకు. మెయిన్ వచ్చేసి ఈ వరిలో పిలకలు రావడమే మెయిన్ ఇంపార్టెంట్. ఆ పిలకలు ఎన్ని ఎక్కువ వచ్చినాయంటే అంత దిగుబడి ఎక్కువ వస్తుంది మీకు.
మెయిన్ ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. అది బాగా వచ్చింది మీకు. ఎండాకాలం ఇలాంటి క్రాప్స్ ఎక్కడ వెతికినా కనపడడం లేదు. చాలా బాగుంది. బాగుంది కదండి మీకైతే.
సూపర్ ఉందన్న ఇంకా రిజల్ట్.
మీరు ఫస్ట్ టైం కదా వాడడం ఇది, ఈ సంవత్సరమే ఈ క్రాప్ మాత్రం వాడినారు.
ఫస్ట్ టైం
మీరు ఆల్ క్రాప్స్ యూజ్ చేసుకోవచ్చు.
యూట్యూబ్ ద్వారా చూసి
యూట్యూబ్ ద్వారా చూసినారా,
యూట్యూబ్ ద్వారా చూసి కనెక్ట్ అయినాం.
కాంటాక్ట్ అయినారు? మీ పేరేనా?
బోయ మల్లికార్జున, పొట్లపాడు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఏ ఊరు? ఓకే. అంటే మీరు అది ఎన్ని రోజులప్పుడు వాడారు? ఇది
ఇరవై ఐదు రోజులకి వాడాం.
ఇరవై రోజుల తర్వాత వాడారు. అంటే ఏకముందు ఎట్లా ఉంది అది?
వేయకముందు నాటు వేసినాక ఏమి రిజల్ట్ కనపడలే. ఇది ముందు వేసిన తర్వాత వారం వారము బాగా వచ్చింది పిలకలు కానీ దిగుబడి వర్షాకాలం కొద్దీ బాగా వచ్చింది,
పిలకలు బాగా వచ్చినాయి. అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది.
అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసి ఏమిటంటే అసలు ఇలాంటి క్రాప్స్ ఎక్కడ లేవు. అంటే వేసింది వేసినట్టు ఉంది, చనిపోతున్నాయి, అసలు పంట లేదు.
పక్కన చూస్తున్నాం కదా, పక్కన కానీ వాడని పొలాలు ఉన్నాయి.
మీరు వాడని వాడిన పొలం ఉంది కదా పక్క సైడు, ఒకసారి చూద్దామండి. అది ఎట్లా ఉంది మీకు ఇది వాడిన తర్వాత ఎట్లా మీకు ఏమేమి బాగా రిజల్ట్ కనిపిస్తున్నాయి?
బాగా రిజల్ట్ కనపడొచ్చింది.
మీకు ఒక ఒకటి పిలకలు చూపించండి ఒకసారి, ఎన్ని ఉన్నా ఒక దాంట్లో చూద్దామండి. ఒకసారి కౌంట్ చేయండి, అవి అది కింద పెట్టేసేయండి. అవి ఒకసారి ఇది కౌంట్ చేయండి, ఇది పిలకలు ఎన్ని ఉన్నాయో చూద్దామండి. ఒకటిసారి కౌంట్ చేయండి, అవి అవి ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయండి. అవి
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు
నలభై ఒకటి నలభై రెండు అంటే ఒక్క పిలకలో వచ్చేసి నలభై రెండు, ఒక ఒక మొక్కలో నలభై రెండు పిలకలు వచ్చినాయి.
నలభై రెండు పిలకలు వచ్చినాయి.
అంటే దాదాపు మ్యాక్సిమం అన్ని చోట్ల అట్లనే ఉంది. అంటే ఒక ఒక చోటే కాదు, మ్యాక్సిమం <coughs> పొలం మొత్తం అట్లనే ఉంది.
మొత్తం అట్లే ఉంది. ఇంకా పొలం మొత్తం అట్లే ఉంది.
అన్ని పిలకలు ఉన్నాయి. దాదాపుగా ఫార్టీ అంటే నలభై దాకా, యావరేజ్గా ముప్పై ఐదు నుండి నలభై మధ్యలో ప్రతి ఒక్క ఒక మొక్కలో.
నలభై దాకా ప్రతి ఒక్క దాంట్లో
అంటే మంచి దిగుబడి వస్తుంది మనకి. మెయిన్ వచ్చేసి ఈ వరిలో పిలకలు రావడమే మెయిన్ ఇంపార్టెంట్. ఆ పిలకలు ఎన్ని ఎక్కువ వచ్చినాయంటే అంత దిగుబడి ఎక్కువ వస్తుంది మీకు.
మెయిన్ ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. అది బాగా వచ్చింది మీకు. ఎండాకాలం ఇలాంటి క్రాప్స్ ఎక్కడ వెతికినా కనపడడం లేదు. చాలా బాగుంది. మీకు బాగుంది కదండి ఇది వాడడం వల్ల?
బాగుందన్న,
బాగుంది కదండి మీకైతే?
సూపర్ ఉందన్న. ఇంకా రిజల్ట్ ఫస్ట్ టైం
మీరు ఫస్ట్ టైం కదా వాడడం ఇది? ఈ సంవత్సరమే ఈ క్రాప్ మాత్రం వాడినారు. మీరు ఆల్ క్రాప్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇది యూట్యూబ్ ద్వారా చూసినారా,
యూట్యూబ్ ద్వారా చూసి యూట్యూబ్ ద్వారా చూసి కనెక్ట్ అయినాం.
కాంటాక్ట్ అయినారు? మీకు ఇది యూజ్ చేసిన తర్వాత మాత్రం డిఫరెన్స్ బాగా కనిపించింది.
భారీగా కానొచ్చింది.
మీరు ఈ వర్షాకాలం కానీ యూజ్ చేస్తే ఇంకా హైలైట్గా వస్తుంది, సూపర్ ఉంటుంది.
హైలైట్ ఉంటుంది. ఇంకా వర్షాకాలం ఇంకా
మీరు ఈ క్రాప్కి వచ్చి ఇప్పుడు <coughs> ఇది వేసిన తర్వాత ఏమైనా స్ప్రే చేసినారా?
స్ప్రే ఏం చేయలే ఏం చేయలే
ఏం చేయలేదు. దాదాపుగా మీరు పదహారు తేదీ వేసినారు. పదహారు అంటే ఈరోజు ఇరవై ఒకటి, దాదాపుగా వన్ మంత్, అంటే దాదాపుగా థర్టీ ఫైవ్ డేస్. ఎటువంటి ఇంకా స్ప్రే ఏం లేదు.
ఏం స్ప్రే ఏమేం లేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు. నిన్న మాత్రం చేసినారు ఒకటి పురుగుకి ఒక మందు.
నిన్న మాత్రం చేసినాం పురుగుకి.
బాగుంది. ఇంకొకసారి మ్యాక్సిమం ఇంకొకసారి ఏమన్నా ఫంగిసైడ్ కొట్టుకున్నా అంటే పంట అయిపోతుంది. అంటే మీకు దిగుబడి పెట్టుబడి కూడా తక్కువ అయిపోతుంది. మ్యాక్సిమం ఒక నాలుగైదు సార్లు కొడతారు కదా, మీరు ఇంతవరకు ఒక స్ప్రే చేయలేదు, మొన్న కొట్టి నిన్న కొట్టినారు అంతే.
ఒకసారి నిన్న కొట్టినాం.
సో మీకు పెట్టుబడి తగ్గిపోతుంది, రిజల్ట్ బాగుంది, దిగుబడి వస్తుంది. బాగుంది కదా మీకైతే.
బాగుంది.
ఓకేనా, thank యూనా.
ఓకే.
మనకు ఇటు సైడ్ వచ్చేసి మనకు మీరు వైకే ఇది వాయేంద్ర Granuels రూటెక్స్ వాడింది.
వాయు వాడింది.
ఇది ఎన్ని రోజులు డిఫరెన్స్ ఇది? ఇది
ఇది పది రోజుల ముందర,
మీకంటే పది రోజుల ముందు ఆయన ఎట్టుంది ఇది?
పది రోజుల ముందు.
పిలకలు లేవు, ఏం లేవు. అంటే మీకు ఇక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది డిఫరెన్స్. దీనికి మనకు వాడిన దానికి వాడిన దానికి, ఇది మనది వాడింది, ఇది వాడింది, ఎంత డిఫరెన్స్ ఉంది. ఇంకా తెగులుంది, ఎక్కడ పిలకలు లేవు. మనకి ఇట్లా ఉంటే దిగుబడి తగ్గిపోతే వేస్ట్, మనం వేసిన ఖర్చులు కూడా రావు.
ఇట్లుంటే మనది.
ఇక్కడ ఉంటే మనం.